NDA కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా కొత్తపేట నియోజకవర్గం ఎన్డీఏ శ్రేణులు రావులపాలెంలో విజయోత్సవ ర్యాలీని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థూల ఆర్థిక ఉత్పత్తి 15.40 లక్షల కోట్లుగా అంచనా వేయబడింది. ఇది రాష్ట్ర ఆర్థిక స్థితిగతులలో మెరుగైన ప్రగతికి నిదర్శనమని తెలిపారు. రోడ్డు, వంతెనలు, భవనాలు వంటి మౌలిక వసతుల అభివృద్ధికి పెద్దపీట వేసినట్లు చెప్పారు. విద్య, వైద్యం, మహిళా సాధికారతపై ప్రభుత్వానికి గట్టి కమిట్మెంట్ ఉందని, రైతుల అభ్యున్నతికి తీసుకుంటున్న చర్యల వల్ల వ్యవసాయ ఉత్పాదకత పెరుగుతోందన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కేవి సత్యనారాయణ రెడ్డి, ఈదల సత్యబాబు, కొప్పిశెట్టి ప్రసాద్, కూసంపూడి రామకృష్ణరాజు, గనిశెట్టి వీరేష్, తోటస్వామి, సూరపురెడ్డి సత్య, కంటంశెట్టి చంటి, కుత్తుల పట్టాభిరామారావు తదితరులు పాల్గొన్నారు.
బద్ధంగా కొత్తపేట నియోజకవర్గాన్ని ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తానని మరి సోదరులు జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారు, బీజేపీ కన్వీనర్ సత్యబాబు గౌడ్ గారు, ఆకుల రామకృష్ణ గారు, కేవీ సత్యనారాయణ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద చాలా మంది ఉన్నారు, పట్టాభి గారు, ప్రసాద్ గారు, ఇంకా దానికి శ్రీని గారు, గబ్బర్ సింగ్ గారు. అంటే ఈనాడు వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటారు. నిజంగా ఆస్కార్ నటులు కూడా సరిపోరు ఈ అవినీతి వైసీపీ నాయకులకి అని తెలియజేస్తా ఉన్నారు. ఆస్కార్ అవార్డు కూడా చిన్నగా అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి, మన మాజీ శాసనసభ్యులు జగ్గిరెడ్డి గారికి. అదేవిధంగా మనకు గిన్నిస్ బుక్ రికార్డ్ అని చెప్తాం. మరి నేను అనుకుంటున్నాను, వైసీపీ ప్రభుత్వ అవినీతి గిన్నిస్ బుక్ రికార్డు కూడా సరిపోదేమో, చాలా చిన్నదైపోతుందేమో అనుకుంటా ఉన్నా. ఇటువంటి వారు మన పాలన గురించి, ప్రభుత్వాన్ని గురించి మాట్లాడుతున్నారు. ప్రజలే 2 నెలల ముందు నుంచి 3,000 4,000 చేసి 10,000 15,000 రూపాయల పెన్షన్లు కూడా అందిస్తూ ఉన్నాం. అదేవిధంగా దీపం, 3 గ్యాస్ సిలిండర్లు, కోటి సిలిండర్లు ఎప్పటికి ఇచ్చారు. 34,000 కోట్ల రూపాయలు పెన్షన్ ఖర్చు పెడుతున్నారు. రోడ్లపై గుంత లేదు. అవినీతికి మరో పేరుగా వైసీపీ ప్రజాప్రతినిధులు, వైసీపీ ముఖ్యమంత్రి, వైసీపీ నాయకులు మారిపోయారు. ఈనాడు ప్రజలు కోరుకున్న పాలన ఇసుక సామాన్యుడికి అందుబాటులో వచ్చింది. ఆనాడు వలసలు పోయారు, పస్తులున్నారు, కొంతమంది చనిపోయారు, నిర్మాణ రంగం కుదేలయ్యింది. ఈనాడు అందుబాటులో ఇసుక అందుతూ ఉంది.
అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిసారి పెన్షన్లు 4000 చేశారు. గత ప్రభుత్వంలో 2000 నుంచి 3000 చేయడానికి 5 ఏళ్ళు పట్టింది. వాళ్ళు ఈరోజు మాట్లాడుతూ ఉంటారు, ఏది మీ మేనిఫెస్టోలో హామీలు మీరు వెనుకబడి పెట్టారు, ఇంకా ఏమీ చేయలేదు అని సంవత్సరం తిరగకుండానే కాల దొక్కుంటా ఉన్నారు. బకాయిలు వేశారు. ధాన్యం సేకరణ 48 గంటల్లో డబ్బులు ఇస్తున్నారు. గిట్టుబాటు ధర కొంటున్నారు, డ్రోన్లు ఇస్తున్నారు, ట్రాక్టర్లు ఇస్తున్నారు. వ్యవసాయానికి ఎంతో జరుగుతుంది. ఎన్ఆర్జీఎస్ కింద 3,000 4,000 కోట్ల రూపాయల పనులు, 30,000 పనులు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయి. 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. స్టీల్ ప్లాంట్ కాపాడుకున్నాం, వైజాగ్ స్టీలు, రైల్వే జోన్ తెచ్చుకున్నాం సంవత్సరంలోనే. ఎంఎస్సిబి పార్కులు, వాట్సాప్ గవర్నెన్స్, బీసీలకు బడ్జెట్, గీత కార్మికులకు మద్యం షాపులు, అన్నదాత కేంద్ర ప్రభుత్వ సహాయం ఎప్పుడిస్తే అప్పుడు 14,000 అన్నదాత అందివ్వబోతా ఉన్నారు. ఉచిత బస్సు ఆగస్టు 15న అందివ్వబోతా ఉన్నారు. కల్తీ లేని మద్యం, నాసి రకం మద్యం గతంలో అందించారు. బార్లు పెట్టారు, షాపుల వద్ద ధరలు అధికంగా అమ్మారు. కల్తీ లేని మద్యంతో జనం అనేక మంది చనిపోయారు. ఇవాళ నాణ్యమైన మద్యం తక్కువ ధరకి అందుతూ ఉంది. మరి మన కొత్తపేటలో చూసుకుంటే 150 కోట్ల రూపాయల పైబడి ఈ సంవత్సరంలో అభివృద్ధి చేశాం అని ఘంటాపథంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా సిమెంట్ రోడ్లు, డ్రైన్లు 35 కోట్ల రూపాయలు, ఆర్అండ్బి 15 కోట్ల రూపాయలు, ఇరిగేషన్ 10 కోట్ల రూపాయలు, ఆర్డబ్ల్యూఎస్ 35 కోట్ల రూపాయలు, స్వచ్ఛ భారత్ 1.5 కోటి. ఎన్డీఏ కూటమి వచ్చాక అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తా ఉంది. రాజీ పడని అభివృద్ధి సంక్షేమం అందిస్తా ఉంది. మేనిఫెస్టోలో పెట్టిన అంశాలన్నీ కూడా అమలు చేస్తా ఉంది. చెప్పాలంటే సమయం సరిపోదు, కానీ క్లుప్తంగా నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం అస్తవ్యస్తమైన పల్లెలు అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి సహాయనిధి సంవత్సర కాలంలో అందించాం. జాబ్ మేళా పెట్టాం. 700 పైగా ఉద్యోగాలు కల్పన చేశాం. ఆత్రేయపురంలో పడవల పోటీలు పెట్టాం. స్వర్ణవాడపల్లి ముఖ్యమంత్రి తొలిసారి కొత్తపేట నియోజకవర్గానికి వచ్చారు. సోలార్ విద్యుత్పై శిక్షణ పెట్టాం. కొత్తపేటలో కైలాస భూమి ప్రారంభించాం. వాడపల్లి దేవస్థానాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తున్నాం. బ్యారేజీపై గత ప్రభుత్వంలో డప్పాలు కొట్టాడు ఆనాడు ప్రజాప్రతినిధి. బ్యారేజ్ పై రోడ్డు మనం వచ్చాక వేశాం. కొత్తపేటలో అన్నా క్యాంటీన్ ప్రారంభమైంది. పంట కాలంలో డ్రైన్లు, సైఫన్లు, డ్రోన్లు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. గంజాయిని అదుపు చేశాం. విచ్చలవిడి గంజాయి రావులపాలెంలో ఉండేది, ఎన్డీపీ మధ్య ఉండేది, అదుపు చేశాం. వంతెనలు, అనేక వంతెనలు ప్రతిపాదనలు పెట్టాం. శాంతియుత వాతావరణం, జొన్నాడ మండపేట రోడ్డు ఫ్లైఓవరు పూర్తి చేస్తా ఉన్నాం. లొల్లలాకు ఆధునీకరణ నిధులు రాబోతా ఉన్నాయి. పిచ్చుకలంక అభివృద్ధికి 30 ఎకరాలు ఒబరాయ్ గ్రూప్ కేటాయించాం. త్వరలో పిచ్చుకలంక అభివృద్ధి ప్రారంభమవుతుంది. పడవల పోటీలకి రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు నిధులు ప్రతి సంవత్సరం జరపడానికి కేటాయించిందనేది టూరిజం శాఖను తెలియజేస్తా ఉన్నాను. మాస్టర్ ప్లాన్ వాడపల్లికి పర్యాటక ప్రణాళిక చేస్తూ ఉన్నారు. ఆ ఫలాలు మనం అందుకుంటూ ఉన్నాం. ప్రశాంతమైన వాతావరణంలో స్వేచ్ఛగా శాంతి భద్రతలు కాపాడుకుంటూ ఈనాడు పరిపాలన నడుస్తూ ఉంది. ప్రజలు స్వతంత్రంగా స్వేచ్ఛగా గాలి పీల్చుకుంటూ ఉన్నారు. ఎప్పుడు ఏం జరుగుతుందని భయాందోళనతోటి బిక్కు బిక్కుమంటూ ఉండే ప్రజానీకం ఈనాడు స్వేచ్ఛగా ఎన్డీఏ కూటమి పాలనలో జీవిస్తూ ఉన్నారు. ఇది గొప్ప ప్రజాస్వామ్య విజయం. ఇందాక సోదరులు చెప్పారు శ్రీనివాసరావు, రాజధాని ఏది అంటే చెప్పలేని దౌర్భాగ్యమైన పరిస్థితి. వైసీపీ నాయకులను అడిగినా మన రాజధాని ఏమిటి ఏది అంటే చెప్పలేని కర్మ.
అటువంటి పరిస్థితి నుంచి ప్రధానమంత్రి గారిని తీసుకొచ్చి పునర్నిర్మాణం మొదలుపెట్టి రాజధాని ముందడుగు పడింది కూటమి ప్రభుత్వంలో. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు రివర్స్ టెండరింగ్ అన్నాడు, డయాఫ్రమ్ వాల్ పోయింది, సర్వనాశనం అయింది. దానికి అడుగులు పడ్డాయి వేగంగా. పోలవరం ప్రాజెక్టుకి 12,500 కోట్లు కేంద్రం నుంచి వచ్చాయి. అమరావతి రాజధానికి 15,000 కోట్లు కేంద్రం నుంచి వచ్చాయి.
ముందుగా మా కూటమి నాయకులకి కొంత జోష్ ఇచ్చే విధంగా ఎమ్మెల్యే గారిని కూడా మాతో పాటు కలిసి ప్రయాణం చేయవలసిందిగా కోరుతూ, హలో ఏపీ. సంవత్సరమైన సందర్భంగా మన కొత్తపేట నియోజకవర్గంలో మన శాసనసభ్యులు సత్యానందరావు ఆధ్వర్యంలో మన అందరం కలిసి, కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఒక అద్భుతమైన ర్యాలీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన అందరం. ఎలాగంటే గత వారం రోజుల క్రితం ఇదే రోడ్డు మీద ఒక కమలాసన్ చాలా యాక్ట్ చేశాడు, చాలా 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 చాలా. అయితే ఎక్కడా స్పందన లేదు, కూటమి ప్రభుత్వం అయిపోయి ఉన్నారు అందరూ. దానికి నిదర్శనం ఈ రోజు జరిగిన విజయోత్సవాలు అనే చెప్పుకోవాలి మనందరం కూడా. అటు తెలుగుదేశం కానీ, అటు జనసేన కానీ, అటు బీజేపీ నాయకులు కానీ ఎంతో కలిసి అద్భుతంగా ప్రయాణం చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మనందరం కూడా, పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో మనందరం కలిపి ప్రయాణం చేస్తూ ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే ముందు ఈ రాష్ట్రంలో ప్రజలు సుఖంగా నిద్రపోతున్నారు. గత ప్రభుత్వంలో ఏ రోజు ఎవడొచ్చేస్తాడో, ఎవడొస్తే ఎవడో పట్టుకుపోతాడో, ఈ ల్యాండ్ యాక్ట్ అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటాడు, ఈ భూమి అంతా రాసిపోతాడేమో, లేకపోతే పోలీసులు వచ్చి తీసిపోతారేమో, ఒక భయంకరమైన వాతావరణం నడుస్తుంది గత ప్రభుత్వంలో. ఏదో ఒక గెస్ట్ హౌస్ లో కూర్చుని తాడేపల్లి ప్యాలెస్ లో బటన్ నొక్కితే అదే నా ప్రభుత్వం అనే స్థాయిలో నడిచింది.